Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior director and journalist Immandi Ramarao garu. నమస్తే సార్.
నమస్తే బాబు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీలో ఉన్నారు. ఏదైతే ఢిల్లీలో ఆయన ధర్నా చేయబోతున్నారో అది దేని గురించి అంటే, మొన్న జరిగిన వినుకొండ ఘటన ఏదైతే ఉందో, ఇద్దరు వ్యక్తులు రోడ్డు మీద, నడి రోడ్డు మీద కిరాతకంగా చంపుకున్నారు, ఒక వ్యక్తిని చంపారు, దాని గురించి. అండ్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి 45 రోజులు కూడా అవ్వలేదు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి కూడా ఇన్ని హత్యలు జరిగినాయి. దాని గురించి మేము ఇండియా మొత్తం చూడాలనే విధంగా మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా కనుక చెప్పడం జరిగింది ఆ రోజే.
ఓ
అండ్ ఈరోజు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయబోతున్నారు, ధర్నా చేస్తున్నారు కూడా ఇప్పుడు.
చేస్తున్నారు.
సో ఇప్పుడు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఆయన ధర్నా చేసే దాంట్లో నిజంగా న్యాయం ఉందంటారా?
అక్కడ అలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసే పనుల్లో ఏ ఒక్క పనిలోనైనా న్యాయం ఉందా అని ఆయన ఆలోచించుకోవాలి. ఇదిగో నేను చేసిన పనుల్లో ఇది న్యాయం ఉన్న పని అని నేను చెప్పాలి, ఒప్పించాలి. ఆ విషయంలో నా దృష్టిలో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి అన్యాయానికి, అరాచకానికి, దౌర్జన్యానికి, రాచరికపు పరిపాలనకి పెద్ద నిలువెత్తు నిదర్శనం అన్నమాట. సరే, ఏ పార్టీకైనా ఒక హనీమూన్ పీరియడ్ ఉంటుంది, అబ్జర్వ్ చేస్తారు. చేసిన తర్వాత సంబంధిత విషయాల్లో కొంచెం ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్తారు. అదేమి లేకుండా 45 రోజులు ఇంకా పట్టుమని ఒక 50 రోజులు కూడా కాలేదు. ఎన్ని అంటే ఆయన దృష్టిలో రాష్ట్రం రావణ కాష్టంలా రగిలిపోతుంది, శాంతి భద్రతలు లోపించాయి, విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు, ఎలాగైతే ప్రజలు ఎవరు మిగలరు, అప్పుడు ఆంధ్రదేశం మండిపోతుంది, తగలబడిపోతుంది అని ఇట్లాంటి తన భాష ప్రావీణ్యత అంతా ఒలగబోసి ఈరోజు జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తున్నారు. నా దృష్టిలో జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసేవాళ్ళు ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటారు. మన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినట్టు వాళ్ళకి ఇంటెలిజెన్స్ నిఘా ఉంటుంది కదా. ఇప్పుడు జంతర్ మంతర్లో ధర్నా చేసేందుకు జగన్మోహన్ రెడ్డి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి హిస్టరీ అంతా తీపిస్తారన్నమాట. ఎందుకు వస్తున్నాడు, అక్కడ ఏం జరిగింది, నిజంగా విధ్వంసకాండ ఉందా, నిజంగా తగలబడిపోతుందా అని ఇంటెలిజెన్సీ సంబంధిత అధికారుల చేత ఆ ఫైల్ సిద్ధంగా ఉంటుందన్నమాట. దానికి వ్యతిరేకంగా ఈ జంతర్ మంతర్ ధర్నా చేసినట్టయితే సాయంత్రం వరకు ఉంటారు, వచ్చేస్తారు. తర్వాత ఏంటంటే ప్రధానమంత్రిని అమిత్ షాని అపాయింట్మెంట్ అడిగినట్టయితే వాళ్ళు ఇవ్వరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేని విషయం. ఎందుకంటే ఈ విధ్వంసకాండలో ఆయనకి ఎంత బుర్ర లేదంటే బీజేపీ కూడా ఉంది కదా, వాళ్ళు ముగ్గురు కలిసి కూటమి కదా, వాళ్ళే పరిపాలిస్తున్నారు కదా.
అవును.
అంటే ఆయన దృష్టిలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ తప్ప మిగతా పార్టీలకి ఏమీ సంబంధం లేదు అని ఆయన అనుకుంటే అయిపోతుందా?
హ్మ్.
ఈయన ఇచ్చే కంప్లైంట్ ఎవరి మీద ఇస్తున్నాడు? కూటమి మీద ఇస్తున్నాడు. ఎంత మీనింగ్లెస్ అప్రోచ్ అది.
హ్మ్.
అది తర్వాత శర్మన్ గారు మార్నింగ్ ఒక మాట అన్నారు, కరెక్టే, నీకు అంత ప్రజల మీద ప్రేమ ఒలగబోస్తున్నప్పుడు ఇది అన్నతమ్ముల్లా ఉన్నవాళ్ళు రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి.
హ్మ్.
అయితే వాళ్ళు ఒక కారణం చేత కుటుంబ కలహాల్లో అంటే బాగా శత్రుత్వం చేత ఆ భాస్కర్ రెడ్డి గారి కొడుకు అసలు ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వడమే వివేకానంద రెడ్డికి ఇష్టం లేదు. అప్పుడే షర్మిలతో చెప్పారమ్మా, వద్దమ్మా ఆ కుటుంబాన్ని రానివద్దు పవర్లోకి, ఇది మీ నాన్నగారి అభిష్టం, నేను బ్రతుకున్నంత వరకు కాపాడాను, నువ్వు కూడా కాపాడమ్మని చెప్పడం జరిగింది. అది అయితే అటువంటి వ్యక్తి నీ తాను చిన్నాన్న మరణంకి కారకుడైనప్పుడు అటువంటి వ్యక్తి కారకుడు ఎవరై ఉన్నారు? అవినాశ రెడ్డి కారకుడని సిబిఐ తేల్చింది.
ఏ8లో ఉంది.
అదే దాంతో మరి ఇన్ని అంటే నీ తాలూకు పార్టీ అస్తిత్వాన్ని కోల్పోవడానికైనా సిద్ధపడ్డావు, కానీ అక్కడ న్యాయం ఎందుకు చేయలేకపోయావు?
హ్మ్.
అక్కడ ధర్నా ఎందుకు చేయలేకపోయావు? అక్కడ మళ్ళీ నీ చిన్నాన్న మరి మీ నాన్న తాలూకు ఆత్మని ఎందుకు శాంతింపజేయలేకపోయావు? నువ్వు ఇంత ప్రేమాభిమానాలు ఒలకపోసే వ్యక్తివి కదా అని అడిగింది. అలాగే ఆంధ్రదేశంలో ఒక అనంతబాబు అనే వ్యక్తిని కానీ, తర్వాత అమర్నాథ్ అనే వ్యక్తి ఒక అమ్మాయిని ఏంటంటే టీచ్ చేస్తుంటే మా అక్కని టీచ్ చేయొద్దంటే ఆయన్ని కాల్చి చంపేశారు. అది అమానుషమైన కాండ. ఒక డ్రైవర్ని ముక్కు ముక్కలుగా చేసి డ్రైవర్ ఇంటికే పార్సల్ చేశారు. మరుసటి రోజు సంబంధిత ఎమ్మెల్సీతో నువ్వు ఫోటోలు తీయించుకున్నావు. మరి ఇవన్నీ నీ దృష్టిలో రాలేదా?
హ్మ్.
ఇవన్నీ నువ్వు మానవీయ కోణంలోంచి ఆలోచించలేకపోయావా? గనుక ప్రజలు నవ్వుకుంటున్నారు, నువ్వు ధర్నా ఎందుకు చేస్తున్నావు?
అంటే ఆంధ్ర రాష్ట్రంలో గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 45 రోజుల్లోనే ఇన్ని విధ్వంసాలు జరిగినాయి. లా అండ్ ఆర్డర్ తప్పుదారి పడుతుంది అని ఏదైతే విధ్వంసం జరిగిందో, ఏదైతే నరుక్కున్నారో, ఏదైతే కొన్ని వాళ్ళ ఆస్తులు ఏదైతే వాళ్ళ ఆస్తులు మొత్తం కూల్చేస్తున్నారో దానికి ప్రొటెస్ట్‌గా మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
కరెక్టే, వాళ్ళిద్దరూ నరుక్కున్నారండి.
హ్మ్.
సంబంధిత పోలీసులు ఎంక్వైరీ చేశారు. నరుక్కున్నవారు ఇద్దరు కూడా వైఎస్ఆర్ పార్టీ అని తేల్చి చెప్పారు.
దాని వెనక రాజకీయం ఏమైనా ఉందా సార్?
రాజకీయం ఏముంటుందండి? ఏం ఉండదు. రాజకీయం ఉన్నట్టయితే ఇద్దరు వైసీపీ వాళ్ళు ఎందుకు నరుక్కుంటారు? ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాడే నరికాడని తెలిస్తే దాన్ని రాజకీయంగా చేసుకొని నువ్వు ముడిపెట్టవచ్చు. అసలు మీనింగ్ లెస్ ఇది ఒకటి. రెండోది, ఇక్కడ 36 హత్యలు అని చెప్పావు. 36 హత్యల్ని ప్రూవ్ చేయగలవా? బిల్డింగ్లు పడగొట్టేస్తారన్నారు. ఎవరు బిల్డింగ్లు పడగొట్టేశారు? నువ్వు అక్రమంగా ఆ బోట్ క్లబ్లో నువ్వేదో కన్స్ట్రక్షన్ చేసినందుకు పడగొట్టారు. తర్వాత అక్కడ ఋషికొండలో ఆ కన్స్ట్రక్షన్ మంచిది కాదు, కేసు నడుస్తుండగా నువ్వు దాన్ని ప్రమాణ అది ఓపెన్ ఇనాగ్రేట్ చేసేసావు. నీ మీద నీ చేతికి మట్టి అంటకుండా రోజా మొహాన్ని పులిమావు. ఎక్కడ చెప్పండి, ఎక్కడ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి? వైఎస్ఆర్ పార్టీకు అంటే కార్యాలయాలు 26 జిల్లాల్లో 26 ఉన్నాయి. నీలాగా ప్రభుత్వ ఆస్తిని ఎవరు కూలగొట్టలేదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆస్తి కూలగొట్టారా?
ఇది ఆయన సీఎం అవగానే ప్రజావేదిక కూల్చేశారు కదండి. ప్రజావేదిక అంటే జాతి సంపద అది, అంటే ప్రజల తాలూకు వేదిక. అందులో తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, వైఎస్ఆర్ పార్టీ కానీ ఎవరైనా మీటింగులు పెట్టుకోవచ్చు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అది ప్రజా దర్బార్ అన్నమాట. అది ఆ వేదికను కూల్చేసావే, ఎవరి పర్మిషన్ లేవే. 11 కోట్లు ఖర్చు అయినటువంటి వేదికను కూల్చడానికేమో ఇంకో అదనంగా 4 కోట్లు ఖర్చు పెట్టావు. ఇది బయటకు వచ్చిందా? ఎవరైనా ప్రశ్నిస్తే దాని సమాధానం చెప్పా, మా ఇష్టం అన్నా. నువ్వు ఎంత నియంతృత్వ ధోరణితో ప్రవర్తించావో నీకు తెలుసా? ఇన్ని చేసిన వాడివి ఏ ముఖం పెట్టుకొని జంతర్ మంతర్లో ధర్నా చేస్తావు? అది హత్యలు నీ పరిపాలనలో జరిగాయి, దాడులు నీ పరిపాలనలో జరిగాయి, ప్రశ్నించే జర్నలిస్టులు కూడా తల్ల బదలగొట్టడం నీ పరిపాలనలో జరిగాయి, నామినేషన్కి వెళ్తే చెయ్యి నరికేయడం నీ పరిపాలనలో జరిగాయి, అన్నీ నీ పరిపాలనలో జరిగాయి. నీకే తెలివితేటలు ఉన్నాయా? మిగతా వాళ్ళకి తెలివితేటలు లేవా? వాళ్ళు వాటిని సమర్పించలేరా? ఒకరు చెప్పిందే కరెక్ట్ అని మనం నమ్మలేం కదా. ఉభయ పక్షాలను కూర్చోబెడతారు, వాళ్ళు డాటా తీస్తారు. నువ్వు ఎంతమంది దాడులు చేయించావో, ఎంతమంది గొంతు నొక్కేసావో, ఎంతమందిని అరెస్ట్ చేసావో అయినా ఉన్నాయి కదా, రికార్డులుగా ఉన్నాయి కదా. అప్పుడు నువ్వే సిగ్గుతో తలదించుకొని బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
ఓకే.
అమరావతిలో నువ్వు తక్కువ చేసావా? కడుపుతో ఉన్నటువంటి నిండు చోళాల్ని పోలీసుల చేత కడుపులో తన్నించావు, అది మర్చిపోతారా? భార్యాభర్తలు అమరావతిలో ఉన్నట్టయితే వెళ్ళి వాళ్ళ మీద వ్యభిచారం కేసు పెట్టించావు, అది మర్చిపోతావా? గట్టిగా మాట్లాడే వాళ్ళ ఇంట్లో అప్పుడు గంజాయి పడేసి గంజాయి రవాణా చేస్తున్నారని కేసులు పెట్టించావు, అది మర్చిపోతారా? ఎవరు మర్చిపోతారండి? రాత్రనక పగలనక ఎండలో వాళ్ళు తరిచి ఉన్నటువంటి అమరావతి ప్రజలు నిన్ను మర్చిపోతారా?
ఓసారి వెళ్ళండి ప్రొటెక్షన్ లేకుండా అమరావతికి. నీకు ఎంత ప్రాణభయం లేకపోయినట్టు నువ్వు ఒక్కసారైనా మామూలు కారు వేసుకుని వెళ్ళావా? ఒకటో రెండో ఇద్దరిని సెక్యూరిటీ తీసి వెళ్ళావా? నువ్వు ఏదైనా సభకి వెళ్ళే ముందు ముందు చెట్లు కొట్టించేయాలి. అశోకుడు చెట్లు నాటించాలన్నాడు, జగన్మోహన్ రెడ్డి చెట్లు కొట్టించేయాలన్నాడు అన్నమాట. పరదాలు కట్టించాలి. అరే ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఎంపిక కాబడ్డావు కదా, నువ్వు ఎన్నికైంది ఎవరితో, ఎవరి ద్వారా ఎన్నికయ్యావు? ప్రజల ద్వారా. అదే ప్రజల మధ్యలో తిరగడానికి నీకు ఎందుకు భయం వచ్చింది? అందువలన ఇన్ని ప్రశ్నలు వస్తాయి. ఇది మర్చిపోతే మాత్రం ప్రజలే చీకొడతారండి. చీకొట్టారు. అసలు నువ్వు చేయవలసిన పని మానేస్తున్నావు. నీకు చాలా ధైర్యంగా చెప్తున్నాను అనమాట. ఎవరైనా ఓడిపోయినట్టయితే 175 సీట్లు అంటే 175కి 175 వస్తాయనుకున్నటువంటి పెద్ద మనిషి వాళ్ళు ఇంత ఘోరంగా ఓడిపోతే 11 సీట్లు గెలుచుకున్నారు. ఆ 11 మందిలో వీళ్ళు కొంతమంది నలుగురు ఐదుగురు తెలుగుదేశం పార్టీకి వెళ్తారు, మిగతా వాళ్ళందరూ జనసేనకి వెళ్తారు. ఇది తథ్యం, పార్టీ ఖాళీ అయిపోతుందని మా అలాంటి వాళ్ళు చెప్తున్నారు. మరి అంటే వీళ్ళు గెలుస్తారని చెప్పినప్పుడు గెలిచారు కదా, మా ఆలోచనలు కరెక్టే కదా, దీన్ని కూడా మీరు నమ్మండి. రెండోది, నలుగురు ఎంపీలు కూడా బేరం పెట్టేసుకున్నారు తెలుగుదేశంతో. ఏ ముఖం పెట్టుకుని నీ వెనక ఎవరున్నారు కనుక నువ్వు ఈ జంతర్ మంత్రంలోకి వెళ్ళి జంతర్ మంత్ర మాయాజాలం అంతా చేయాలని ప్రయత్నం చేస్తున్నావో అది నీకే తెలియాలి.
సార్, ఈరోజు ఏదైతే మాకు ఒక చిన్న క్వశ్చన్ ఏదైతే ఉందో, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్రజలు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక 11 సీట్లు మాత్రమే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. యాజ్ ఏ ఎమ్మెల్యే ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీ అటెండ్ అవ్వాలి తప్ప ఇప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం అవసరం అంటారా? అండ్ నిన్న అసెంబ్లీ గేట్ దగ్గర ఏదైతే నల్ల కండువాలతో వచ్చారో ఓకే బాగానే ఉంది, పోలీసులు వాళ్ళని అడ్డగించారు. జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. అండ్ ఈరోజు అసెంబ్లీ జరుగుతుందన్నగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వదిలేసి ఢిల్లీ ధర్నా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా తప్పండి. అది చాలా వాళ్ళు పోలీసుని పేరు పెట్టి వార్నింగ్ అంటే ఏ పవర్లో లేకుండా, పవర్లో ఉన్నా కూడా ఆ పేరు పెట్టి వార్నింగ్ ఇవ్వకూడదు. It is great offence. ఇప్పుడు నిన్ను కొడతా అని చెప్పడం అఫెన్స్, కొట్టడం అఫెన్స్ కాదు. ఆవేశం వచ్చింది కొట్టాడు. అలాగే వీళ్ళు మాట్లాడుకున్న మాటల ప్రకారంగా ఆ మాట ప్రయోగించకూడదు. చెప్పుతో కొడతా అన్నారు అనుకోండి, it's great offence. కొట్టేస్తే పర్వాలేదు ఆవేశంతో. మరి ఇవేవి తెలియకుండా నువ్వు నల్లకండోలు వేసుకొచ్చావు, మధుసూదన్ రెడ్డి నిన్ను వదలను అని చెప్పి మధుసూదన్ రావు అనుకుంటా ఆయన వదలను అని చెప్పాడు, కండువలు వేసుకొని రమ్మని చెప్పాడు, ఎమ్మెల్సీని కూడా తీసుకొచ్చాడు యూపు కోసం, ప్రజలు కూడా తీసుకొచ్చాడు. దేనికోసం తీసుకొచ్చావు నువ్వు?
అక్కడ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నిశ్శబ్దంగా ఉంటున్నారు. ముందు పరిపాలన మీద దృష్టి పెడుతున్నారు. కానీ లేకపోతే ఎంతసేపు అండి గలాభా జరగడం? నువ్వు రెచ్చగొడుతున్నావు ప్రజల్ని. అంతేగాని ఎందుకు ఓడిపోయాము అనేటువంటి ఒక నియంత్రణ నువ్వు పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకొని నీ తప్పులు సరిదిద్దుకుంటే ముందు ముందు ఎప్పుడైనా నాయకుడిగా నిలబడే అవకాశం నీకు ఉండేది. ఇప్పుడు అది కూడా లేదని నేను ఘంటాపథంగా చెప్పగలను.
సో నెక్స్ట్ ఈరోజు అసెంబ్లీ ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ధర్నా చేస్తున్నారు. నెక్స్ట్ ఏదైతే అసెంబ్లీ శీతాకాల అసెంబ్లీ ఏదైతే ఉందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ కన్నా వస్తారంటారా?
అంటే ఈ మధ్య జరిగే పరిణామాలు కూడా చూడాలి కదా. అంటే ప్రచారంలో ఉన్న వార్తలు నిజమైతే ఎందుకు వస్తాడు? తన వెనక ఎవరో ముగ్గురు నలుగురు ఉండాలి కదా, అది కూడా ఉండదని చెప్తున్నారు. ఎందుకంటే అందరూ చూస్తున్నారండి. చూడడానికి కారణం ఏంటంటే గెలిచిన వాళ్ళు కనీసం 100 కోట్లు ఖర్చు పెట్టి ఉంటారండి. మరి ఆ 100 కోట్లు ఖర్చు పెట్టినట్టయితే వాళ్ళకి ఏదైనా కొంచెం వాళ్ళ లైఫ్ కూడా ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడతారు కదా. ఆ పార్టీకి నిజంగా సిన్సియర్గా అండదండలుగా ఉన్నట్టయితే ఏదో అవకాశాలు కల్పిస్తారు కదా. నామినేటెడ్ పోస్టులు 90 ఉన్నాయి, అందులో అవకాశం కల్పిస్తారు కదా. అందువలన వాళ్ళు రాక తప్పదు. ఎందుకన్నా ఎప్పుడైనా సరే మనకున్నటువంటి మానవ సంబంధాలు కాదు, ఆర్థిక సంబంధాలే మనకు ఉంటాయి. ఆ విధంగా చూసినట్టయితే వీళ్ళు వెళ్ళి తీరాలి. అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఏమొస్తాడు, రాడు. కాదంటే ఒకవేళ ఆయనతో పాటు ఒక ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు ఉన్నా సరే ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు, ఈ దారుణాన్ని నేను కళ్ళ చూడలేను, మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను, వెళ్ళిపోతాం, మరి రాడు. అది ఉంది కదా, ఒక అందరూ అనుసరిస్తున్న మార్గం ఒకటి ఉంది కదా.
అవును.
రాష్ట్రం రావణకాండం అయిపోయింది, ధ్వంసం అయిపోయింది, మంటలు తగలబడిపోతున్నాయి అని ఏదో అంటాడు, మొత్తం అనేసి వెళ్ళిపోతాడు.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.